హలో ఫ్రెండ్స్, ఈ బ్రహ్మాండంలో అనంతమైనది స్పేస్, టైం, మ్యాటర్ ఇవన్నీ బ్రహ్మాండంలోనే నిక్షిప్తమై ఉన్నాయి. మన భూమి భ్రమణంలో తిరుగుతున్న ఒక చిన్న రాయి మాత్రమే. అంటే మన మిల్కీవే గెలాక్సీలో ప్రజెంట్ అయి ఉన్న 200 మిలియన్ నక్షత్రాల్లో ఒక నక్షత్రం చుట్టూ తిరుగుతున్న ఒక చిన్న గ్రహం. అటువంటి మన భూగ్రహం 94 మిలియన్ కాంతి సంవత్సరాల దూరం వరకు విస్తరించి ఉన్న ఈ విశాలమైన భారీ ప్రపంచం ముందు ఒక బిందువుతో సమానం. ఇదే మన ఇల్లు, మన భూమి మరియు విశాలంతో కూడి ఉన్న సౌకర్యవంతమైన ఒక గ్రహం. ఒకసారి మీ పరుగులు తీస్తున్న జీవితాన్ని పక్కన పెట్టి ఆకాశంలోకి చూడండి, ఏం కనిపిస్తున్నాయి? చాలా విశాలంగా కనిపించే ఆకాశం, అందులో మెరుస్తున్న నక్షత్రాలు చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మీకు రాత్రి వేళల్లో కనిపిస్తున్న ఈ నక్షత్రాలు అన్నీ కూడా మిల్కీవే గెలాక్సీలో ఒక చిన్న ప్యాచ్ లో ప్రజెంట్ అయి ఉన్నాయి. మన మిల్కీవే గెలాక్సీలో మనం ఇక్కడ ఉంటాం మరియు రాత్రి సమయంలో మనకు ఈ చిన్న ఏరియాలో ఉన్న నక్షత్రాలు అన్నీ కూడా కనిపిస్తాయి. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది మన మిల్కీవే గెలాక్సీ ఎంత పెద్దగా ఉంటుందో. ఇప్పుడు మనం మన భూమి నుంచి మన ప్రయాణాన్ని మొదలుపెట్టి ఈ బ్రహ్మాండం యొక్క అంచు వరకు మన ప్రయాణాన్ని సాగిద్దాం. ఈ ప్రయాణం చాలా ఉత్కంఠ భరితంగా మరియు ప్రమాదాలతో నిండి ఉంటుంది. అందువల్ల మీరు మీ సీట్ బెల్ట్ ని కట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మన ప్రయాణాన్ని స్టార్ట్ చేసేద్దాం. మనం మన భూమి నుంచి పైకి వెళ్లే కొద్దీ మన భూమి చూడడానికి బ్లూ స్పియర్ లాగా కనిపిస్తుంది. ఇదే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్, మనుషుల ద్వారా తయారు చేయబడిన స్పేస్ లో ఉన్న అతిపెద్ద వస్తువు. ఇది ప్రతి గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ చక్కర్లు కొడుతుంది. ఇది భూమి నుంచి సుమారు 408 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇది 24 గంటల్లో దాదాపు భూమి చుట్టూ 16 సార్లు తిరుగుతుంది. మనం ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి ఇంకా పైకి వెళితే మనుషుల ద్వారా తయారు చేయబడిన మరికొన్ని వస్తువులు కనిపిస్తాయి. అవే శాటిలైట్స్. మనం స్పేస్లోకి పంపించిన ఈ శాటిలైట్స్ వేల సంఖ్యలో మన భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అంతరిక్షంలో ఈ శాటిలైట్స్ మన భూమి చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి. మనం ఇంకా పైకి వెళితే ఇంత హైట్ నుంచి మన భూమి ఎలా కనిపిస్తుందో చూడండి. ఈ బ్లూ ప్లానెట్ చూడడానికి ఎంతో అందంగా ఉంది కదా. ఓకే వెల్, ఇప్పుడు మనం చంద్రుడి పైకి వచ్చేసాం. కానీ మనకంటే ముందు ఇక్కడికి 12 మంది ఆస్ట్రోనట్స్ వచ్చి వెళ్లారు. వారిలో చంద్రుడిపై కాలు పెట్టిన మొదటి వ్యక్తి పేరు నీల్ ఆర్మ్స్ట్రాంగ్. వారి కాలి ముద్రలు ఈ రోజు కూడా చంద్రుడిపై చూడడానికి కనిపిస్తాయి. ఎందుకంటే చంద్రుడిపై వాయుమండలం లేని కారణంగా ఈ ముద్రలు కొన్ని శతాబ్దాల వరకు ఇలానే ఉంటాయి. ఇప్పుడు మనం మన ఇంటి నుంచి సుమారు 4 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఇక్కడి నుంచి మన భూమి ఇదిగో ఇలా కనిపిస్తుంది. చంద్రుడి యొక్క ఉపరితలం చూడడానికి ఒక బ్యాటిల్ ఫీల్డ్ గా కనిపిస్తుంది. ఇది గడిచిన కొన్ని సంవత్సరాల నుండి ఎన్నో కామెట్స్ అండ్ ఆస్ట్రాయిడ్స్ ని ఎదుర్కొంటూ వస్తుంది. చంద్రుడిపై ఎలాంటి అట్మాస్ఫియర్ లేని కారణంగా ఈ కామెట్స్ అట్మాస్ఫియర్ లో ఆగకుండా డైరెక్ట్ గా మూన్ ఢీకొట్టాయి. కానీ అదృష్టవశాత్తు మన భూమికి ఉన్న అట్మాస్ఫియర్ కారణంగా స్పేస్ నుంచి వస్తున్న ప్రమాదాల నుంచి మనల్ని కాపాడుతుంది. ఇప్పుడు అంతరిక్షంలోకి కాస్త ఎక్కువ దూరం ప్రయాణం చేద్దాం. కాబట్టి దాహం వేస్తే నీళ్లు తాగండి. ఇది మన సోలార్ సిస్టమ్ లోనే అత్యంత ప్రకాశవంతమైన గ్రహం వీనస్. దీన్ని భూమికి యంగ్ సిస్టర్ గా చెప్పుకుంటారు. ఎందుకంటే ఇది కూడా మన భూమి లాగానే ఒక రాకీ ప్లానెట్. దీని గ్రావిటీ ఇంచుమించు భూమి లాగానే ఉంటుంది. కానీ ఈ గ్రహం ఎంతో భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వర్షం కంటిన్యూస్ గా పడుతూనే ఉంటుంది. కానీ ఆ వర్షం అనేది నీటితో కాదు, యాసిడ్ తో పడుతుంది. దీని అట్మాస్ఫియర్ లో కనిపిస్తున్న ఈ మేఘాలన్నీ కూడా సల్ఫ్యూరిక్ యాసిడ్ తో తయారై ఉన్నాయి. మన సోలార్ సిస్టమ్ లోనే వీనస్ మాత్రం ఎలాంటి ప్లానెట్ అంటే ఇక్కడ చాలా ఎక్కువ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఉంటుంది. సూర్యుని యొక్క వేడి దీనిపైకైతే వస్తుంది కానీ మళ్ళీ తిరిగి వెళ్ళదు. దీనివల్ల ఈ వేడి అంతా కూడా దీని అట్మాస్ఫియర్ లో ట్రాప్ అయి ఉంటుంది. ఈ కారణంగానే వీనస్ ప్లానెట్ ని మన సోలార్ సిస్టమ్ లోని అత్యంత వేడిగా ఉండే గ్రహంగా చెప్పుకుంటారు. దీనిపైన టెంపరేచర్ వచ్చేసి 464 డిగ్రీ సెల్సియస్ వరకు ఉంటుంది. దీని యొక్క సర్ఫేస్ పైన చాలా ఎక్కువ అమౌంట్ లో లావా ఉంటుంది. ఇదే దీన్ని ఇంకా డేంజర్ గా మారుస్తుంది. ఈ యాంగ్రీ ప్లానెట్ పైన అసలు ఏది కూడా సర్వై అవ్వదు. ఇప్పుడు మన ప్రయాణాన్ని ఇంకొంచెం ముందుకు కొనసాగిద్దాం. ఇదే సూర్యుడికి చాలా దగ్గరగా ఉండే గ్రహం మెర్క్యూరీ. ఈ ప్లానెట్ అండ్ మూన్ రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి. దీనిపైన చాలా పెద్ద పెద్ద లోయలు ఉన్నాయి. దీని డే అండ్ నైట్ టెంపరేచర్ లో చాలా ఎక్కువ డిఫరెన్స్ ఉంటుంది. రాత్రి సమయంలో దీని టెంపరేచర్ వచ్చేసరికి -173 డిగ్రీ సెల్సియస్ వరకు పడిపోతుంది. అండ్ డే టైంలో దీని టెంపరేచర్ వచ్చేసరికి 430 డిగ్రీ సెల్సియస్ ని కూడా క్రాస్ చేస్తుంది. మన ప్రయాణాన్ని ఇంకొంచెం ముందుకు కొనసాగిద్దాం. ఇతడే మన సూర్య భగవానుడు. తన వేడితో మన భూమి మీద జీవాన్ని నడిపిస్తున్నాడు. ఒకవేళ సూర్యుడు లేకుంటే మనం కూడా లేము. మన భూమి నుంచి 150 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నక్షత్రం ఎంత పెద్దగా ఉంటుంది అంటే దీని లోపల కొన్ని లక్షల భూముల్ని సరిపెట్టవచ్చు. సూర్యుడు ఎంత భారీగా ఉంటాడు అంటే దీని గ్రావిటీ మన పూర్తి సోలార్ సిస్టమ్ ని కంట్రోల్ చేస్తుంది. దీనిపై లేస్తున్న ఈ హాట్ వేవ్స్ ఎంత భారీగా ఉంటాయి అంటే అవి కొన్ని వేల కిలోమీటర్ల ఎత్తు వరకు లేస్తాయి. కాబట్టి సన్ నుండి వచ్చే వేడి చాలా భయంకరంగా ఉన్నందువలన మనం ఇక్కడ నుండి వేరే గ్రహానికి సుదీర్ఘ ప్రయాణం చేద్దాం. ఇదే మన భూమికి అతి దగ్గరలో ఉండే ప్లానెట్ మార్స్. దీని నేల ఎర్రగా ఉన్న కారణంగా దీన్ని రెడ్ ప్లానెట్ గా చెప్పుకుంటారు. ఈ మార్స్ గురించి తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు ఎంతో ఉత్సాహంతో పరిశోధనలు చేస్తున్నారు. శాస్త్రవేత్తలు ఏమంటున్నారు అంటే ఈ మార్స్ గ్రహం మన యొక్క పాస్ట్ అని చెప్తున్నారు. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఒకానొక సమయంలో మార్స్ పైన కూడా జీవ జంతువులు, సముద్రాలు మరియు నదులు ఉండేవని, దీనికంటూ ప్రత్యేకమైన వాతావరణం ఉండేదని, కానీ ఇప్పుడు ఈ గ్రహం యొక్క పరిస్థితి పూర్తిగా మారిపోయింది. వైజ్ఞానికులు ఇప్పుడు ఈ మార్స్ పైన కనీసం బ్యాక్టీరియా రూపంలో అయినా సరే జీవం ఉందేమో అని అన్వేషిస్తున్నారు. సైంటిస్టులు భవిష్యత్తులో దీనిపై కాలనీస్ ని బిల్డ్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఒకవేళ మనం మార్స్ మీదకి వస్తే దీన్ని చూడకుండా ఎలా వెళ్ళగలం? ఇక్కడ కనిపిస్తున్నది మౌంట్ ఒలింపస్. ఇది అత్యంత పురాతనమైన ఒక అగ్నిపర్వతం. మార్స్ పై ఉండే ఈ అగ్నిపర్వతం మన భూమి మీద ఉన్న మౌంట్ ఎవరెస్ట్ కంటే సుమారు 3 రెట్లు పెద్దగా ఉంటుంది. మరియు ఇది మన సోలార్ సిస్టమ్ లోని అత్యంత ఎత్తైన పర్వతం. ఒకవేళ మనం మార్స్ పై నుంచి మన భూమిని చూస్తే ఇదిగో ఇలా కనిపిస్తుంది. ఇక్కడ నుండి మన ప్రయాణం ఇంకొంచెం భయంకరంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆస్ట్రాయిడ్ బెల్ట్ లోకి ప్రవేశిస్తున్నాము. ఆస్ట్రాయిడ్ మార్క్స్ జూపిటర్ కి మధ్యలో ప్రెజెంట్ అయి ఉంటాయి. ఈ ఆస్ట్రాయిడ్ బెల్ట్ లో పెద్ద పెద్ద ఆస్ట్రాయిడ్స్ ఉంటాయి. అవి సన్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇందులో ఎంత పెద్ద పెద్ద ఆస్ట్రాయిడ్స్ ఉన్నాయి అంటే అవి అన్ని కలిస్తే ఒక పెద్ద గ్రహం ఏర్పడుతుంది. కానీ అలా జరగకుండా ఒక మహాశక్తి ఆపుతుంది. ఆ శక్తి జూపిటర్. జూపిటర్ యొక్క హై గ్రావిటీ ఆస్ట్రాయిడ్స్ ని ప్లానెట్స్ లాగా మారకుండా చేస్తుంది. జూపిటర్ మన సోలార్ సిస్టమ్ లోని అతి పెద్ద గ్రహం. అందుకే దీనికి ఎక్కువ సంఖ్యలో మూన్స్ ఉన్నాయి. ఈ జూపిటర్ ఎంత పెద్దగా ఉంటుంది అంటే మన సోలార్ సిస్టమ్ లో ఉన్న మిగిలిన గ్రహాలన్నీ కూడా కలిపినా అంత పెద్దగా ఏర్పడలేవు. ఇదే జూపిటర్ యొక్క గ్రేట్ రెడ్ స్పాట్. ఈ రెడ్ స్పాట్ అనేది చాలా సంవత్సరాలుగా ఇలానే ఉంది. ఇది చాలా విశాలంగా ఉండే ఒక తుఫాన్. ఈ రెడ్ స్పాట్ ఎంత భారీగా ఉంటుంది అంటే దీని లోపల 3 గృహాలను చాలా సులభంగా సరిపెట్టవచ్చు. జూపిటర్ ఒక గ్యాస్ ప్లానెట్. అందుకే దీని ఉపరితలం అనేది భూమిలాగా దృఢంగా ఉండదు. ఒకవేళ మనం విశ్రాంతి తీసుకుందామని జూపిటర్ పైన ల్యాండ్ అయితే మనం నిరంతరం జూపిటర్ లోకి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి అలాంటి సాహసం మనం చేయకూడదు. జూపిటర్ ఇంత వైలెంట్ గా ఉన్నప్పటికీ దీని యొక్క మూన్స్ అనేవి జీవానికి అంత ఐడియల్ గా ఉంటాయి. జూపిటర్ యొక్క 95 మూన్స్ లో ఒక మూన్ పేరు యూరోపా. అది పూర్తిగా ఐస్ తో ఫ్రీజ్ అయి ఉంటుంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఈ గడ్డగట్టిన ఐస్ కింద వాటర్ అనేది లిక్విడ్ ఫామ్ లో ఉంటుంది. లిక్విడ్ ఫామ్ లో ఉండడం అనేది జీవం ఉండే పాసిబిలిటీస్ ని ఇంకా పెంచేస్తుంది. దీని తర్వాత మన గమ్యం సోలార్ సిస్టమ్ లోని ఎంతో అందంగా ఉండే ప్లానెట్ సాటర్న్. దీన్ని శనిగ్రహం అని కూడా అంటారు. ఈ శనిగ్రహాన్ని మన సోలార్ సిస్టమ్ కు ఒక కిరీటంగా పరిగణిస్తారు. ఈ శనిగ్రహం చుట్టూ దాదాపు 146 మూన్స్ తిరుగుతూ ఉంటాయి. శనిగ్రహం యొక్క ఉపరితలం నుండి కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఇవి ప్రెజెంట్ అయి ఉన్నాయి. ఆ మూన్స్ లో ఒక మూన్ పేరు టైటాన్. దీనికంటే ఒక ప్రత్యేకమైన వాతావరణం ఉంటుంది. దీనిపై గాలి ఉంటుంది, వర్షాలు కూడా పడతాయి, దీనిపై కాలాలు కూడా మారతాయి. అలాగే దీనిపై నదులు, సముద్రాలు కూడా ఉన్నాయి. ఇది చూడడానికి సేమ్ భూమిలాగే ఉంటుంది. కానీ దీనిపై ఉండే ఈ నదులు, సముద్రాలు నీటితో కాకుండా లిక్విడ్ మరియు న్యాచురల్ గ్యాస్ తో నిండి ఉంటాయి. ఒకవేళ ఈ న్యాచురల్ గ్యాస్ ని ఎలాగైనా భూమి మీదకి తీసుకొని వస్తే కొన్ని వేల సంవత్సరాల పాటు మన భూమి మీద ఉన్న సిటీస్ కి ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయవచ్చు. ఇప్పుడు మనం మన భూమి నుంచి ఎంత దూరం వచ్చాము అంటే ఇక్కడ నుంచి మన భూమి ఒక చిన్న బిందువులాగా కనిపిస్తుంది. మనం అంతరిక్షంలో ఇంకా దూరం వెళ్తున్న కొద్దీ మన భూమి మనకు కనిపించకుండా పోతుంది. దీని తర్వాత వచ్చే గ్రహం యురేనస్. ప్రాచీన కాలంలో మన దగ్గర యురేనస్ గురించి కానీ నెప్ట్యూన్ గురించి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. మన సోలార్ సిస్టమ్ లో ఆఖరి planet Pluto and Neptune. Neptune తోనే మన సోలార్ సిస్టమ్ పూర్తి అవ్వదు. నెప్ట్యూన్ ని దాటి ఇంకా ముందుకు వెళ్ళగలిగితే క్యూపర్ బెల్ట్ లోకి ప్రవేశిస్తాం. ఇది మనం చూసిన ఆస్ట్రాయిడ్ బెల్ట్ కంటే కూడా 200 రేట్లు విస్తరించి ఉంది. గ్రహాల జాబితా నుంచి తొలగించబడ్డ ప్లూటో కూడా ఈ క్యూపర్ బెల్ట్ లోనే ఉంటుంది. ఈ క్యూపర్ బెల్ట్ లో ఆస్ట్రాయిడ్ బెల్ట్ కంటే కూడా పెద్ద ఆబ్జెక్ట్స్ ఇందులో ఉన్నాయి. వాటికున్న గ్రావిటీ కారణంగా వాటికి మూన్స్ కూడా ఉన్నాయి. మనం ఈ క్యూపర్ బెల్ట్ ని దాటి ముందుకు వెళ్దాం. మన భూమి నుంచి సుమారు 13 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్న 90377 అని పిలువబడే ప్లానెట్ ఇదే. ఇది ఎలాంటి ప్లానెట్ అంటే అది ఇంత దూరంలో ఉన్నప్పటికీ మన సన్ చుట్టూ తిరుగుతుంది. శాస్త్రవేత్తలు దీన్ని 2003లో కనుగొన్నారు. ఇది సన్ చుట్టూ ఒక రౌండ్ వేయడానికి దాదాపు 10,000 సంవత్సరాల సమయం పడుతుంది. ఇప్పుడు మనం మన సోలార్ సిస్టమ్ ని దాటి బయటకు వెళ్దాం. ఇప్పటి వరకు మనం చూసిన ఆబ్జెక్ట్స్ అన్ని కూడా ఆల్రెడీ మనం పుస్తకాల్లో చదివే ఉంటాం. కానీ ఇక్కడ నుంచి చూసే స్పేస్ యాక్టివిటీస్ అన్ని కూడా మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. కాబట్టి ఇక్కడ నుంచి ప్రయాణం అత్యంత ఆసక్తికరంగా ఉండబోతుంది. ఇప్పుడు మనం ఇంటర్స్టెల్లార్ క్యాన్సిలేషన్ లోనికి ప్రవేశించబోతున్నాం. ఒకసారి ఇటు చూడండి, మన మనుషులు తయారు చేసిన ఒక పరికరం ఇక్కడ ట్రావెల్ చేస్తుంది. ఇది మరేదో కాదు, వాయేజర్ 1 స్పేస్ క్రాఫ్ట్. ఇది ఎలాంటి ఆబ్జెక్ట్ అంటే మానవులు తయారు చేసిన అత్యంత దూరంలో ట్రావెల్ చేస్తున్న ఒక మ్యాన్ మేడ్ ఆబ్జెక్ట్. ఇది భూమి నుండి ఇప్పటి వరకు 24 బిలియన్ కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళగలిగింది. ఇది గన్ నుంచి రిలీజ్ అయిన బుల్లెట్ కంటే 20 టైమ్స్ స్పీడ్ గా ట్రావెల్ చేస్తుంది. ఇప్పుడు మనం మన ప్రయాణాన్ని ఇంకొంచెం ముందుకు కొనసాగిద్దాం. మనం మన సోలార్ సిస్టమ్ నుంచి ఎంత దూరం వచ్చాము అంటే ఇక్కడ నుంచి మన సన్ ఒక మామూలు నక్షత్రం లాగా కనిపిస్తాడు. కానీ ఇంత దూరం వచ్చినా కూడా మన సన్ యొక్క గ్రావిటీని అనుభూతి చెందగలం. ఎందుకంటే బిలియన్ సంఖ్యలో ఇక్కడ కామెట్స్ చూడడానికి కనిపిస్తాయి. ఇవన్నీ కూడా సన్ యొక్క గ్రావిటీతో బంధించబడి ఉంటాయి. ఈ కామెట్స్ లో నీరు ఎంత ఎక్కువగా ఉంటుంది అంటే ఒకవేళ ఇవన్నీ కలిస్తే భూమి మీద ఉన్న లోతైన సముద్రాలు కూడా నింపేంతగా నీరు కలిగి ఉంటాయి. సైంటిస్టులు ఏమని నమ్ముతున్నారు అంటే మన భూగోళంపై ఉన్న నీరంతా కూడా ఈ కమెట్స్ ద్వారానే వచ్చిందని, అంతేకాకుండా కొన్ని థీరీస్ ప్రకారం భూమిపై జీవం కూడా ఈ కమెట్స్ ద్వారానే వచ్చిందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. మన సోలార్ సిస్టమ్ చుట్టూ ఒక క్లౌడ్ ఉంటుంది. ఈ క్లౌడ్ లో ఐస్ కామెట్స్ ఉంటాయి. ఈ ఐస్ కామెట్స్ లో లైఫ్ బ్యాక్టీరియా ఫామ్ లో ఉండవచ్చు. ఈ క్లౌడ్ అనేది మన సోలార్ సిస్టమ్ గ్రావిటీ యొక్క ఆఖరి అంచులో ఉంటుంది. దీని తర్వాత సన్ గ్రావిటీ పూర్తిగా తగ్గిపోతుంది. ఇక్కడ నుండి ప్రయాణం అనేది ఒక అన్నోన్ మరియు మిస్టీరియస్ స్పేస్ లో ఉండబోతుంది. ఇక్కడ పూర్తిగా చీకటి ఉంటుంది. ఎంత చీకటి అంటే మన కళ్ళు తెరిచి చూసినా కానీ మనకు ఏమీ కనిపించదు. ఈ ప్రదేశంలో మనకు ఇన్ఫ్రారెడ్ విజన్ అవసరమవుతుంది. మన భూమి నుండి మనం ఎంత దూరం వచ్చామంటే చాలా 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 దూరం వరకు వచ్చేసాం. కానీ అనంతకోటి బ్రహ్మాండం ముందు ఇది ఒక మామూలు స్టెప్ మాత్రమే. ఇక్కడ నుండి మనకు కొన్ని వేల కోట్ల నక్షత్రాలు చూడ్డానికి కనిపిస్తాయి. ఇప్పుడు మనం మనకు చేరువలో ఉన్న నక్షత్ర మండలం వైపు కదులుతున్నాము. ఇదే మన నైబర్ స్టార్ సిస్టమ్. ఇది మన భూమి నుంచి ఎంత దూరంలో ఉంది అంటే ఇక్కడికి మన సన్ యొక్క లైట్ చేరుకోవడానికి దాదాపు 4.5 సంవత్సరాల సమయం పడుతుంది. ఈ నక్షత్ర మండలం పేరే ఆల్ఫా సెంచూరియన్. ఈ నక్షత్ర మండలంలో 3 నక్షత్రాల సమూహం ఉంటుంది. ఇందులో Alpha Centauri A, Alpha Centauri B binary system కింద ఒకదానికి ఒకటి కనెక్ట్ చేయబడి ఉన్నాయి. ఈ ఆల్ఫా సెంచరీలో ప్రాక్సిమా సెంచరీ అనే స్టార్ ఫార్మేట్ కూడా ఉంది. ఇది భూమిలాగే హ్యాబిటబుల్ జోన్ లో ఉంది. ఇక్కడ నుంచి మనం మన ప్రయాణాన్ని ఇంకొంచెం ముందుకు కొనసాగిద్దాం. ఇప్పుడు మనం మన భూమి నుంచి 10 లైట్ ఇయర్స్ దూరం వరకు వచ్చేసాం. ఇప్పుడు మన ముందు ఒక బేబీ స్టార్ ఉంది. అది దాని జీవితాన్ని ఇప్పుడే మొదలుపెట్టింది. ఈ నక్షత్ర మండలంలో ఇలాంటివి ఇంకెన్నో నక్షత్రాలు జన్మించే అవకాశం ఉంది. కాబట్టి మనం మన ప్రయాణాన్ని ఇంకొంచెం ముందుకు కొనసాగిద్దాం. ఇప్పుడు మనం మన భూమి నుంచి 20 లైట్ ఇయర్స్ దూరం వరకు వచ్చేసాం. ఇప్పుడు మనం ఎలాంటి సోలార్ సిస్టమ్ నుంచి వెళ్తున్నాము అంటే దీని ఫార్మేషన్ కూడా మన సోలార్ సిస్టమ్ తో పాటే జరిగింది. ఈ సోలార్ సిస్టమ్ పేరు గ్లీస్ 581c. దీని చుట్టూ ఎలాంటి గ్రహం ఆర్బిట్ చేస్తుంది అంటే అది అచ్చం మన భూమిలాగే ఉంటుంది. అందుకే ఈ గ్రహం పైన మనకంటే అడ్వాన్స్ సివిలైజేషన్ కలిగి ఉన్న ఏలియన్స్ ఉండే అవకాశం ఉంది. అలాగే మన మిల్కీవే గెలాక్సీలో కోట్లాను కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళడం కాదు కదా, వాటిని లెక్క పెట్టడానికి మన జీవితకాలం కూడా సరిపోదు. ఇప్పుడు మన ప్రయాణాన్ని కొనసాగిస్తూ మిల్కీవే గెలాక్సీ నుంచి బయటకు వెళదాం. ఇదే మన మిల్కీవే గెలాక్సీ. ఇది కొన్ని బిలియన్ నక్షత్రాలకు ఒక నివాస గృహం. మన మిల్కీవే గెలాక్సీ ఎంత పెద్దగా ఉంటుంది అంటే ఒకవేళ దీని యొక్క అంచు నుంచి లైట్ ట్రావెల్ చేస్తే వేరొక అంచుకు చేరుకోవడానికి దాదాపు 1,60,000 లైట్ ఇయర్స్ వరకు సమయం పడుతుంది. కానీ యూనివర్స్ లో ప్రజెంట్ అయి ఉన్న గెలాక్సీస్ ముందు మన మిల్కీవే గెలాక్సీ ఏం కూడా కాదు. ఎందుకంటే ఈ బ్రహ్మాండంలో మన మిల్కీవే గెలాక్సీ కంటే ఎన్నో రేట్లు పెద్ద పెద్ద గెలాక్సీస్ ఉన్నాయి. కాబట్టి మన సోలార్ సిస్టమ్ మరియు మన గెలాక్సీని విడిచిపెట్టి ఇంటర్ గెలాక్టిక్ స్పేస్ లోకి ఎంటర్ కాబోతున్నాం. ఇంటర్ గెలాక్టిక్ స్పేస్ లోకి ప్రవేశించగానే మన నుండి కొంత దూరంలో లక్షల కోట్ల గెలాక్సీలు చూడడానికి కనిపిస్తాయి. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ గెలాక్సీస్ అన్ని కూడా ఒక చోట చూడడానికి కనిపిస్తాయి. ఇందులో మన మిల్కీవే గెలాక్సీతో పాటు ఎన్నో మిలియన్ నైబర్ గెలాక్సీస్ కూడా ఉన్నాయి. అన్ని గెలాక్సీల ఈ సమూహాన్ని ఒక లోకల్ గ్రూప్ అని అంటారు. లోకల్ గ్రూప్ అనేది 10 బిలియన్ లైట్ ఇయర్స్ దూరం వరకు విస్తరించి ఉంటుంది. మనం ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ మనకు లాంటి గెలాక్సీల సమూహాలు కనిపిస్తూ ఉంటాయి. వీటిలో కూడా మన లోకల్ గ్రూప్స్ లాగానే గ్యాలక్సీల సమూహాలు చూడడానికి కనిపిస్తాయి. గ్యాలక్సీల యొక్క అన్ని లోకల్ గ్రూప్స్ ని కలిపితే ఒక సూపర్ క్లస్టర్ ఫామ్ చేస్తాయి. ఇప్పుడు మన ముందు కనిపిస్తున్నది వెర్గో సూపర్ క్లస్టర్. ఈ వెర్గో సూపర్ క్లస్టర్ లోని మన గ్యాలక్సీ యొక్క లోకల్ గ్రూప్ కూడా ఉంది. మన గ్యాలక్సీ ఒక లోకల్ గ్రూప్ లో ఒక చిన్న ప్యాచ్ లో ప్రజెంట్ అయి ఉంది. ఇప్పుడు మనం మన భూమి నుంచి ఎంత దూరం వచ్చేసామంటే మన సన్ కాదు, మరియు మన గెలాక్సీని కూడా విడిచిపెట్టేయండి. అన్ని గెలాక్సీల సమూహంతో ఏర్పడ్డ మన లోకల్ గ్రూప్ కూడా ఇక్కడ ఒక చిన్న ప్యాచ్ రూపంలో కనిపిస్తుంది. నిజంగా ఎంత విశాలంగా ఉందో కదా ఈ వెర్గో సూపర్ క్లస్టర్. ఇంతే కాదు, వెర్గో సూపర్ క్లస్టర్ లో 100 కంటే ఎక్కువ లోకల్ గ్రూప్స్ ఉన్నాయి. మరియు లోకల్ గ్రూప్స్ అన్ని కూడా 110 బిలియన్ లైట్ ఇయర్స్ దూరం వరకు వ్యాపించి ఉన్నాయి. ఇప్పుడు మన ప్రయాణాన్ని కొంచెం ముందుకు కొనసాగిద్దాం. అరే ఏమిటిది, మనం ముందుకు వెళ్తున్న కొద్దీ వెర్గో సూపర్ క్లస్టర్ లాంటి లెక్క పెట్టలేని క్లస్టర్లు చూడడానికి కనిపిస్తున్నాయి. అటువంటి ఈ క్లస్టర్ ని లానియాకా సూపర్ క్లస్టర్స్ అని పేరు పెట్టారు. ఇన్ని క్లస్టర్స్ లో మన వెర్గో సూపర్ క్లస్టర్ ఇదిగోండి ఇక్కడ ఉంది. లానియాకా సూపర్ క్లస్టర్ 520 మిలియన్ లైట్ ఇయర్స్ దూరం వరకు విస్తరించి ఉంది. ఇప్పుడు మళ్ళీ మన ప్రయాణాన్ని ఇంకొంచెం ముందుకు కొనసాగిద్దాం. ఇలా మనం ముందుకు వెళుతున్న కొద్దీ లానియాకా సూపర్ క్లస్టర్ కూడా చిన్నగా అయిపోతుంది. ఇక్కడ నుండి చూస్తే లానియాకా సూపర్ క్లస్టర్ కూడా చిన్న బిందువులాగా కనిపిస్తుంది. ఓ my God, వీటిని చూడడానికి మన రెండు కళ్ళు కూడా సరిపోవు. వీటిని చూస్తుంటే మతి పోతుంది కదా. అయితే ఇక్కడితో మన ప్రయాణం ముగిసినట్టేనా? మన యూనివర్స్ యొక్క సైజ్ ఇంతే ఉంటుందా అంటే నేను ఇప్పుడే చెప్పను. ఇది అబ్జర్వబుల్ యూనివర్స్ మాత్రమే. ఈ బ్రహ్మాండం గురించి మనకి ఎంత తెలుసో అది ఇక్కడి వరకు మాత్రమే తెలుసు. బహుశా దీని తర్వాత కూడా ఈ బ్రహ్మాండం విస్తరిస్తూ పోతుంది. కాబట్టి శాస్త్రవేత్తల అంచనా ప్రకారం మన యూనివర్స్ లాంటి ఇన్ఫినిటీ యూనివర్స్లు ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా కోటి బ్రహ్మాండాల్లో మన బ్రహ్మాండం సముద్రంలో ఒక చిన్న చేప లాంటిదే ఉండవచ్చు. ఇప్పుడు ప్రచారంలో ఉన్న ఈ మల్టీవర్స్ కి అస్తిత్వం ఉందో లేదో ఎవరికీ తెలియదు. కానీ ఈ అబ్జర్వబుల్ యూనివర్స్ కి ఇది మాత్రం ఎండ్ పాయింట్ కాదు. దీని బయట కూడా ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అది ఏమిటన్నది మనకి తెలియదు. సాక్ష్యాలు కానీ ఆధారాలు కానీ లేవు. సో అది ఫ్రెండ్స్, ఈ జర్నీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ లో తప్పక తెలియచేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ను ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.